టీవీకి స్వాగతం. ఆదోనిలో అడుగుపెట్టిన యూట్యూబ్ స్టార్ హర్ష సాయి శనివారం ఆదోని మండలం సాంబగల్లు గ్రామంలో ఆర్థిక ఇబ్బందులతో బాధపడుతున్న నరసింహులు అనే వ్యక్తికి హర్షసాయి 50,000 రూపాయలు ఆర్థిక సహాయం అందజేశారు. నరసింహ కుటుంబ సభ్యులు హర్షసాయికి హర్షం వ్యక్తం చేసి కృతజ్ఞతలు తెలిపారు. హర్షసాయి నిండు నూరేళ్లు సంతోషంగా ఉండాలని ఆ భగవంతుణ్ణి కోరుకుంటున్నట్లు నరసింహ కుటుంబ సభ్యులు పేర్కొన్నారు. ప్రజలు ఎదుర్కొంటున్న సమస్యలను తెలుసుకొని వారి దగ్గరకే వచ్చి వారికి ఆర్థిక సహాయం అందజేయడం అన్నది ఎంతో గొప్ప మనస్తత్వమని, ఇలాంటి వ్యక్తులు ఎప్పుడు ప్రజాశ్రేయస్సు కోసం నిరంతరం కృషి చేస్తూ ఉంటారని నరసింహులు కొనియాడారు. హర్షసాయి అన్నకు జీవితాంతం రుణపడి ఉంటానని నరసింహ పేర్కొన్నారు.
సార్, అక్కడ కూడా.
సార్, బాయ్.
ఈయన? ఏది మీ ఇల్లా?